హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to ఆరిలి Sri Jyothi Srinivas vlogs. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఫుల్ హ్యాపీగా బాగున్నాను. ఇప్పుడు మీ ముందుకి టేస్టీ టేస్టీగా వెజిటేబుల్ బిర్యానీ ఎలా చేస్తారో ఇప్పుడు నేనైతే చేసి చూపిస్తాను. దానికి కాంబినేషన్ పెరుగు పచ్చడి చాలా టేస్టీగా చాలా బాగుండిద్ది. మీరైతే ఒక్కసారి ఇలా తింటే చాలా టేస్టీగా బాగుండిద్ది. మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుల్ వీడియో అయితే చూసేయండి, స్కిప్ చేయకుండా. ఎలా చేయాలి ఇప్పుడు ప్రాసెస్ మొత్తం మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు నేను ముందుగా స్టవ్ ఆన్ చేశాను, కుక్కర్ పెట్టుకున్నాను. అలాగే నేను ఇప్పుడైతే ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ త్రీ పచ్చిమిరపకాయలు, అలాగే క్యారెట్, బీన్స్, నెక్స్ట్ టమోటాలు ఇలా కట్ చేసి మనం పెట్టుకోవాలి. అలాగే మిల్ మేకర్స్ ఇవి అండి, నేను వేడి నీళ్ళలో కొంచెం వేసి పెట్టుకున్నాను. అలాగే బఠానీ అండి కొంచెం అయితే తీసి పెట్టుకున్నాను. ఒక 3 ఆనియన్స్, అలాగే టమాటాలు, బంగాళదుంప, నెక్స్ట్ బీన్స్, పచ్చిమిరపకాయలు, పుదీనా, మనకి కావాల్సిన ఐటమ్స్. అలాగే స్టవ్ ఆన్ చేశాను కదా, హీట్ అయ్యింది. ఇప్పుడు కొంచెం గీ వేసుకున్నానండి. అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. వేసుకొని కొంచెంసేపు మనం ఆయిల్ హీట్ అయ్యేంత వరకు ఉంచుకోవాలి. నెక్స్ట్ మనం బిర్యానీ మసాలా, మనకి చాలా ముఖ్యమైనది బిర్యానీ మసాలా. అలాగే నేను పట్ట, లవంగ, యాలక, దాల్చిన చెక్క ఇవన్నీ బిర్యానీ ఆకు కూడా చూడండి ఈ ప్లేట్లో చూపిస్తున్నాను ఇప్పుడు. అలాగే కొంచెం టేస్టింగ్ సాల్ట్ అండి, అది ఇక్కడ ప్యాకెట్ల రూపంలో మనకి దొరికింది. కొంచెం లైట్గా టేస్టింగ్ సాల్ట్ కూడా వేసుకున్నానండి. వేసుకొని చక్కగా నీట్గా అన్నీ ఇప్పుడు ఫ్రై చేయాలండి. ఇప్పుడు నేను ఇవి తాలింపులో వేస్తాను. అదిగోండి టేస్టింగ్ సాల్ట్ చూసారా, ఇప్పుడు అది లైట్గా కొంచెం ఉండిద్ది అంటే ప్యాకెట్లో కాబట్టి విడివిడిగా అయితే మనకి దొరకదు కాబట్టి ఇలా ప్యాకింగ్ చేసి ఉండేది. ఇప్పుడు నేను ఇవి వేసుకొని కొంచెం లైట్గా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఆనియన్స్ వేసుకోవాలండి. మనకి ఇంజి పుండు అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఉండాలండి, తెచ్చుకొని పెట్టండి. ఇది ఇందులో ఒక ఐటెం కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు నేను లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేశాను. ఇప్పుడు ఆనియన్స్ వేసుకున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు, ఆనియన్, నెక్స్ట్ కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలండి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా చాలా బాగుండిద్దండి. చిన్నపిల్లల లంచ్ బాక్స్ కూడా చాలా వరకు ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకి లంచ్ చాలా తొందరగా అయిపోవాలంటే ఇవన్నీ ఐటమ్స్ వేసుకుంటే చాలా టేస్టీగా పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. నేనైతే పిల్లలకి ఇలాగే చేసి పెడతామండి, చాలా బాగుండిద్ది. మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, చాలా టేస్టీగా యమ్మీగా బాగుండిద్ది. ఇలా చేసేటప్పుడు మనం సిమ్లో పెట్టుకొని కొంచెం హై కాకుండా మీడియం సైజులో పెట్టుకొని మనం ఫ్రై చేస్తూ ఉండాలండి. ఇలా ఫ్రై చేసే కొలది మనం ఇప్పుడు బీన్స్, ఆలు, అలాగే టమాటాలు, క్యారెట్ ఈ 4 ఐటమ్స్ కూడా నేను ఒకేసారి వేసేసుకుంటున్నానండి. వేసేసుకొని కొద్దిసేపు మనం ఫ్రై చేస్తూ ఉండాలండి. ఇందులో మనకు కావాలి అనుకుంటే కొంచెం జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేయలేదండి. ఇలా జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే క్యాబేజీ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి.
ఒరే తిను వాసు, బిర్యానీ చేస్తాను ఇప్పుడు, అది తిను.
నేనైతే అవేమీ యాడ్ చేయలేదండి. నేను డైలీ చేసే యూస్కి ఇంట్లో చేసే పద్ధతుల ప్రకారంగా నేను ఇప్పుడైతే చేస్తున్నానండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఇంట్లో ఉన్న బఠానీ కొంచెం నైట్ నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి. ఆ బఠానీ ఇవి మన విడిగా షాపుల్లో అయితే దొరుకుతుందండి. గ్రీన్ బఠానీ అని లేకపోతే ఏదో పచ్చి బఠానీ అని దొరికిద్దండి. అవి తెచ్చి వేసుకోవచ్చు. మీల్ మేకర్స్ అండి, చిన్న చిన్న మీల్ మేకర్స్ కూడా ఉంటాయి. ఇవైతే పెద్ద మీల్ మేకర్స్. మా అబ్బాయి అయితే చాలా ఇష్టంగా, ఎందుకంటే ఇవి మటన్ చికెన్ లాగా ఉంటుంది కాబట్టి తింటాడండి. నేనైతే ఇలాగే చేస్తాను ఎప్పుడు కూడా. రెగ్యులర్ బిర్యానీ సాధన ఇలాగే చేస్తానండి. వెజిటేబుల్ రైస్ ఇవన్నీ కొంచెం సేపు ఫ్రై చేసుకుని ఉండాలండి. కొద్దిసేపు మనం మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెడితే కొంచెం వాటర్ ఇంకి దాన్ని వెజిటేబుల్ పైన పడిద్దండి.
తీయు.
పడితే కొంచెం మగ్గిద్దండి బాగా. అందుకోసం నువ్వు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఏంటంటే కొంచెం కొత్తిమీర తీసుకొని నేనేం చేశాను, పుదీనా తీసుకొని కొంచెం నీట్గా క్లీన్ చేసి ఒక ప్లేట్లో తీసుకున్నానండి. ఇప్పుడు పుదీనా కూడా అందులో వేసేసుకోవాలండి. చూడండి ఇప్పుడు ఎలా మగ్గిందో చూపిస్తాను చూడండి. చూడండి ఇలాగా మగ్గాలండి. మగ్గిన తర్వాత కొంచెం మనం కలుపుతూ ఉండాలి. కలిపిన తర్వాత మనం ఇప్పుడు పుదీనా కూడా వేసేసుకోవాలండి. అడగంటకుండా మనం కలుపుకోవాలండి. అంతటే బాగా అడగంటితే వేస్ట్గా పోయిద్ది కాబట్టి అడగంటకంట మనం కలుపుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక కప్పు పుదీనా వేసుకున్నానండి. నేను 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. దానికి తగినట్టు 1 కప్పు పుదీనా వేసుకున్నానండి. ఇప్పుడు ఈ పుదీనా నార్మల్ బాస్మతి రైస్ కాకుండా నార్మల్ రైస్తో కూడా వెజిటేబుల్ రైస్ ఎలా చేస్తారో ఇప్పుడు నేను అది చూపిస్తున్నానండి. నార్మల్ రైస్తోనే నేను చేస్తున్నాను, బాస్మతి రైస్ అయితే కాదు. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. కొంతసేపు మళ్ళీ మగ్గాలి కాబట్టి కొద్దిసేపు అలా ఫ్రై చేస్తూ ఉండాలండి. మగ్గేంత వరకు ఉంచాలండి. మొత్తం చాలా బాగా క్రిస్పీనెస్గా బాగుంటుంది కాబట్టి ఇలాగ మగ్గేంత వరకు ఉంచుకోవాలి. మా చాలామంది బాస్మతి రైస్తో చేస్తారండి. నేనైతే బాస్మతి రైస్తో చేయలేదండి. నార్మల్ రైస్ ఇంట్లో రైస్కి యూజ్ చేసే రైస్తోనే నేను వెజిటేబుల్ రైస్ అయితే చేస్తున్నానండి. ఇలా చేసేటప్పుడు చాలా ఇష్టంగా తింటారు. బిర్యానీ టైప్లోనే వస్తుందండి. చాలా వరకు మెత్తగా అయిపోయింది అది ఇది అని చెప్తారు కదా, అలాగే ఏమి ఉండదండి. కొద్దిసేపు మూత పెట్టుకొని ఇప్పుడు ఓపెన్ చేసి మళ్ళీ చూశానండి. చూడండి, అడగంట గంట మనం చూసుకోవాలండి. అడగంటితే బిర్యానీ అయితే వేస్ట్గా పోయింది కాబట్టి కొంచెం స్మెల్ కూడా వచ్చేసింది. ఇలాగ చేసుకున్న తర్వాత నేను ఇప్పుడైతే వీటిలో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకుంటానండి. కొంచెం ఉప్పు వేసుకున్నాను. ఉప్పు వేసుకోవాలి తగినంత ఉప్పు, ఇప్పుడే సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. మనం ఉప్పు అయితే వేసేసుకున్నాను. అలాగే కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, అలాగే కొంచెం కారం వేసుకోకపోయినా కొందరు వేసుకోరండి, వేసుకున్నా పర్వాలేదు, వేసుకోకపోయినా పర్వాలేదండి. పసుపు కొంచెం, అలాగే కొంచెం కారం కూడా వేసుకున్నాను. అలాగే కొంచెం ధనియాల పౌడర్ ఉంటే గరం మసాలా పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే వేసుకోలేదండి, ఎందుకంటే బాగా హాట్ హాట్గా ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా, సరిపోయింది అక్కడికది అనేసి నేను అయితే గరం మసాలా వేసుకోలేదు. వేసుకోవచ్చు గరం మసాలా కూడా ఉంటే ఇంట్లో రెడీ చేసుకుని పెట్టింది. ఇప్పుడైతే చూడండి ఇలాగ ఫ్రై చేస్తూ మగ్గపెడుతూ ఉన్నాను అండి. కొద్దిసేపు మనం మూత పెట్టి అలాగ ఉంచాలండి. ఆ తర్వాత ఇందులో కొంచెం పెరుగైనా వేసుకోవచ్చు, నేను పెరుగు కూడా వేసుకోలేదండి. ఇందులో ఒక ఐటెం కూడా పెరుగు కూడా. అలాగే కొంచెం ధనియాల పౌడర్ వేసుకుని బాగా కలుపుకొని మగ్గబెట్టుకొని ఉంచానండి. ఇప్పుడు రైస్ నార్మల్ రైసే కావాలంటే చూడండి, నార్మల్ రైసే నీటిలో బాగా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఈ నార్మల్ రైస్తో మనం ఏంటంటే ఇలాగా చూడండి నీట్గా క్లీన్ చేసుకున్నాను. 2 గ్లాసెస్ వేసుకున్నాను నార్మల్ రైస్. 2 గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు 2 గ్లాసెస్కి 1 గ్లాస్కి 2 గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. అలాగా 4 గ్లాసెస్ వాటర్ అయితే వేసుకోవాలి మనం. ఇలాగ వేసుకున్నాక కొంచెం బాగా కలిపి పెట్టుకోవాలండి. బాగా కలిపిన తర్వాత మనకి కావాల్సిన మిశ్రమాన్ని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కలుపుకోవాలండి. కలిపిన తర్వాత మనకి కావాల్సిన వాటర్ అయితే ఇప్పుడు వేసేసుకోవాలండి. వాటర్ అయితే నేను 1 గ్లాసెస్కి 2 గ్లాసెస్ వాటర్ అయితే వేస్తున్నానండి. 1 గ్లాసెస్కి 2 గ్లాసెస్ వాటర్. అలాగైతే నేను ఇప్పుడు 4 గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే 2 గ్లాసెస్ రైస్ వేస్తున్నాను కాబట్టి 4 గ్లాసెస్ వాటర్ ఇలాగ వేసుకుని నేను కొద్దిసేపు అలా కలుపుతూ ఉండాలండి. కలిపిన తర్వాత ఇప్పుడు మనం కుక్కర్ విజిల్ అయితే పెట్టుకోవాలండి. కొంచెం కొత్తిమీర అయితే మీదన వేసుకున్నానండి. కొంచెం ఇంత నాలుగు పక్కల కలిపేసుకొని ఉప్పు గట్టా సరిపోయిందా లేదో చూసుకొని కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకొని ఇప్పుడు కుక్కర్ విజిల్ అయితే పెట్టేసుకున్నానండి. లంచ్ బాక్సెస్కి ఇలాగ ప్రిపేర్ చేసుకుంటే చాలా వరకు బాగుంటుందండి. మీరు కూడా మీ ఇంట్లో ఎవరైనా ఇలాగ ట్రై చేశారా? ట్రై చేసినట్టయితే కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్టయితే thank you for all YouTube family members అందరికీ కూడా. ఫుల్ వీడియో అయితే ఫుల్గా చేయకుండా చూసినందుకు ప్రతి ఒక్కరికి చాలా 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 thanks. ఇప్పుడు విజిల్ అయితే పెట్టేసుకున్నానండి. విజిల్ 2 విజిల్స్ అయితే రావాలండి. 2 విజిల్స్ వస్తే ఆఫ్ చేసేస్తే మనకి చూడండి వెజిటేబుల్ రైస్ ఎలాగుందో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఆఫ్ చేస్తానండి. ఇప్పుడు వెజిటేబుల్ రైస్ చూడండి, నార్మల్ రైస్తో చేసినా సరే ఎంత పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో చూడండి మీరు. ఇప్పుడు చాలా బాగుంది. నాకైతే చాలా చాలా టేస్టీగా బాగా నచ్చిందండి. ఇలాగ ఒకసారి చేసి చూడండి, చాలా టేస్టీగా బాగుండిద్ది. మీకు అందరికీ నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చూడండి. వెజిటబుల్ రైస్ రెడీ అయిపోయింది. చూడండి ఎంత పొడి పొడిగా చాలా బాగా వచ్చింది కదా. నాకైతే చాలా బాగా నచ్చింది, కలర్ఫుల్గా. ఇప్పుడు పైన కొంచెం కొత్తిమీర వేసుకున్నానండి, అంతే అయిపోయింది. Thank you for all YouTube family members. Please subscribe, like. Thank you, bye.